అందరికీ నమస్కారం ఇప్పుడే ఒక వార్త విన్నాను ఒక సర్వే సంస్థకు సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు చేసిన సోదర ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు నీకు ఎంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో వచ్చిన కాడికే పోతావు సైలెంట్గా ఉంటే పరువు కాపాడుకుంటావు ఒక సర్వే సంస్థకు సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు చేసిన సోదరా ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు నీకు ఎంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో వచ్చిన కాడికే పోతావు సైలెంట్ గా ఉంటే పరువు కాపాడుకుంటావు ఇచ్చుకో